అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ధార్మిక సోదరులారా, గత యొక్క దర్శలో మనము ఇస్లాం ధర్మం వైపు ప్రజల్ని పిలవటం గురించి కొన్ని విషయాలు మనం విన్నాము. ఇక నాలుగో విషయం ఓర్పు, సహనం. ధర్మ ప్రచారంలో ఎదురయ్యే ఇబ్బందులు, కష్టాలపై ఓర్పు, సహనంతో స్థిరంగా ఉండటం. ఎందుకంటే ఎప్పుడైతే మనం అల్లాహ్ యొక్క సందేశాన్ని ప్రజలకు చేరవేస్తామో అప్పుడు కొన్ని సూటిపోటి మాటలు కానీ, లేక కొన్ని ఇబ్బందుల్ని కానీ, లేక కొన్ని దెబ్బలు కానీ, లేదా కొంతకాలం జైలు యొక్క జీవితాన్ని కూడా గడపవలసినట్టుగా సందర్భాలు కూడా ఎదురవుతాయి. అయితే ఎప్పుడైతే ఈ దైవ సందేశాన్ని ప్రజలకు అందిస్తామో ఇది మన మీద హక్కు, మనం చేయవలసినటువంటి ప్రధాన కార్యము. ఎప్పుడైతే ఈ సందేశ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తామో వచ్చేటటువంటి కష్టాలు, బాధలు ఇవి ఏవైతే ఉంటాయో వాటి పట్ల సహనము కూడా అవసరము. ఏదైతే మీ ముందు నాలుగు అంశాలకు ఆధారం ఖురాన్ గ్రంథం నుంచి ఇలా పేర్కొంటూ అల్లా తఆలా పేర్కొంటున్నాడు. ఇంతకుముందు వరకు నాలుగు విషయాల ప్రస్తావన మీ ముందు చేయడం జరిగింది. అయితే ఈ సందేశ ప్రచారంలో సహనం మనకి అవసరం. ఈ సహనాన్ని గురించి చెబుతూ అల్లా తఆలా ఖురాన్ గ్రంథంలో కూడా 103వ సూరా 1 నుంచి 3 ఆయతులు మనం పరిశీలిస్తే, ఆఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం వల్ ఆస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లదీన ఆమను వఅమిలు స్సాలిహాత్ వతవాసౌ బిల్ హక్కి వతవాసౌ బిస్సబర్. అల్లా అంటున్నారు, కాలము సాక్షిగా నిస్సందేహంగా మానవుడు నష్టంలో పడి ఉన్నాడు.
మానవులు నష్టంలో పడి ఉన్నారు. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిని మినహాయిస్తున్నాడు. ఎవరు వాళ్ళు? కానీ ఎవరైతే విశ్వసించి సత్కర్మలు చేస్తూ ఉంటారో మరియు పరస్పరం సత్యోపదేశం సహన బోధ చేసుకుంటారో వారు తప్ప అన్నాడు. హక్కు మాట చెప్పిన తర్వాత, సందేశ ప్రచారాన్ని చెప్పిన తర్వాత కష్టాలు వస్తాయి మనిషికి. కానీ ఈ యొక్క సూరాలో సబరు గురించి ప్రస్తావిస్తూ అల్లాహు తాలా తెలియపరుస్తున్నాడు. ఇమాం షాఫీ రహమతుల్ అలీ ఈ పవిత్ర సూరా గురించి అంటున్నారు, అల్లాహ్ మానవ సృష్టిపై తన వాగ్దానం ప్రకారం ఈ ఒక్క సూరాని అవతరింపజేసి ఉంటే అది వారి సన్మార్గమునకు సరిపోయేది అంటున్నారు. ఈ సూరాలో అంత జ్ఞానం ఇమిడి ఉంది. అయితే మిత్రులారా, ఏదైతే సందేశ ప్రచారం, దాని తర్వాత వచ్చే కష్టాలు కానివ్వండి, అది మాట ద్వారా కానీ, ఇతరులు మన మీద చేయి చేసుకోవడం కానీ, ఇతరత్ర సమస్యలు ఏవైతే ఉంటాయో అవి వస్తాయి. ఎందుకంటే ఉన్నది ఉన్నది ప్రకటించడం మూలంగా ప్రజల నుండి వ్యతిరేకత రావచ్చు. అప్పుడు సహనం కావాలి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సందేశం ఇస్తున్నారు. 13 సంవత్సరాలు మక్కాలోని ఈ జీవితంలో 13 సంవత్సరాలు మక్కాలను గడిచింది సందేశ ప్రచారంలో. ప్రజల మధ్య నిలబడి సందేశం ఇస్తున్నప్పుడు ప్రజలు వచ్చి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కొట్టారు. అడ్డుగా అబూబకర్ రదియల్లాహు అన్హు వారు వెళ్ళారు. ఆయన్ని కూడా బాగా చిత్త కొట్టారు జనం, తీసుకుని వెళ్ళిపోయారు ఇంటికి. దాని తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ దెబ్బలకి స్పృహ కోల్పోతూ ఉండేవారు, స్పృహ కోల్పోయి పడిపోతూ ఉండేవారు. అయితే ఎవరో అన్నారు, అబూబకర్ రదియల్లాహు అన్హుని కొట్టడము, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆయన సాదరి ఇవ్వటము, ఈ విషయాలు ఏవైతే జరుగుతూ ఉండేయో, ఒకరోజు తల్లి అబూబకర్ రదియల్లాహు అన్హుతో అన్నారు, ఇక మీరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వెళ్ళవద్దు అని చెప్పేసి అన్నారు. ఇలాంటి విషయాలు జరిగాయి.
దాని తర్వాత ఏం జరిగిందనే విషయాన్ని నేను జుమ్మా ప్రసంగాలు మేము ముందుంచే ప్రయత్నం చేస్తాను ఇన్షా అల్లా. కానీ మన మీద ఉన్నటువంటి హక్కు, బాధ్యత ఏంటంటే ఇస్లాం ధర్మం గురించి ప్రజలకి చెప్పటం. ఇలా చెప్పకపోతే ప్రజలు బహుదైవారాధనలోకి వెళ్ళిపోతారు, షిర్కుల్లోకి వెళ్ళిపోతారు, దర్గాల్లోకి వెళ్ళిపోతారు, మిథ్యాదైవాల్ని ఆరాధించడం వెళ్ళిపోతారు, మరి యొక్క ఆఖిరత్ పరలోకం నాశనం చేసుకుంటారు. తెలిసిన మనం, గ్రహించిన మనం ఈ మాట చెప్పడం మనకు అవసరం, మన మీద విధిగా ఉన్నటువంటి విషయం. మీ బండిలో మన మసీదులో ఉన్నటువంటి 4 కరపత్రాలు పెట్టుకోండి. మాట చెప్పే యొక్క సామర్థ్యం మీకు లేనప్పుడు, అక్కడ వాతావరణం మీకు అనుకూలించలేనప్పుడు మన మసీదులో ఉన్న 4 కరపత్రాలు ఉన్నాయి. కనీసం మీ స్నేహితులను ఉన్న వాళ్ళకి నలుగురికి 4 కరపత్రాలు పంచండి. ఆ తర్వాత అల్లాతో దువా చేయండి. అల్లా, నేను ఈ విధంగా నేను దావత్ ఇచ్చాను అల్లా, మాట చెప్పే సామర్థ్యం నాకు లేకపోయినా కూడా నీ సందేశాన్ని, నీ గ్రంథంలో ఉన్న వాక్యాలని, నీ ప్రవక్త యొక్క మాటల్ని అల్లా సుబ్హానాహు వతఆలా నేను ఈ విధంగా చేరవేశాను, దాన్ని స్వీకరించు. నేను ఏ వ్యక్తికైతే సందేశాన్ని ఇచ్చానో అతనికి హిదాయత్ ప్రసాదించు. ఇంకా నేను మంచిగా చెప్పే సౌభాగ్యాన్ని నాకు ప్రసాదించు అల్లా అని చెప్పేసి దువా చేయండి. మీరు దావత్ ఇచ్చినట్లు, సందేశం ఇచ్చినట్టు అల్లా తాలా దగ్గర నమోదైపోతుంది. ఇంకా మీరు చేసుకున్న దువా కారణంగా ఇంకా ఎక్కువ చేసే సౌభాగ్యం దక్కుతుంది. ప్రజల్ని అపమార్గం నుండి సక్రమైన మార్గం వైపు పిలిచిన వారు అవుతారు. చూడండి, ఇన్ని లాభాలు ఉంటాయన్నమాట. ఈ గ్రౌండ్లో ఏదైనా కష్టాలు వస్తే సహనం, సహబర్, ఈ సబర్కి అల్లా దగ్గర చాలా ప్రతిఫలం ఉంది. సహనం వహించే వాళ్ళకి అల్లాహుతాలా లెక్కలేనంత పుణ్యఫలాన్ని ప్రసాదిస్తాడు. తాత్కాలికమైన ఈ యొక్క జీవితంలో, అశాశ్వతమైనటువంటి ఈ జీవితంలో ఏదో చిన్న చిన్న కష్టాలు వస్తాయని చెప్పేసి దైవ వాక్యాలను, ప్రవక్త వారి యొక్క ప్రవచనాలను ప్రజల ముందు ఉంచటము, ఈ విషయాలను ఒక ముస్లిం, ఒక విశ్వాసి మానుకోకూడదు ఈ పని నుంచి. ఇన్షా అల్లా ఇత్యాది విషయాలు మనం రానున్న రోజుల్లో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా చేస్తున్నాను. అల్లాహుతాలా మా అందరికీ కూడాను చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. నీ పవిత్ర ధర్మం ఇస్లాంపై మా అందరికీ స్థిరత్వాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.